Or will request మన థామస్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను సార్, మీ ఎక్స్పీరియన్స్ ని కాస్త షేర్ చేసుకొని, so that that gives a motivation to all the existing as well as the new joinees. Thomas గారు, request to kindly unmute and speak.
Shri గురుభ్యో నమః. YOGA BHARATH Foundation వ్యవస్థాపక చైర్మన్ గారు విశ్వగురువు గారికి ప్రణామాలు. ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా నడుపుతున్నట్టు ఈ మహారాణమ్మ గారికి అభినందనలు. యోగ సాధకులందరికీ నమస్కారాలు. యోగాభిలాషులకు గురువు గారి అనుమతితో ఈ యోగా కుటుంబంలోకి ఆహ్వానం పలుకుతున్నానండి. ప్రాణం పోసింది అమ్మ నాన్నైనా, ఆరోగ్యం ఇచ్చింది ఈ గురువే గదా. వందనాలు మీకు గురువరిలారా, వందనాలు మీకు. ఎందుకు పాడుతున్నానంటే ఈ పాట, 72 ఏళ్ల ఈ థామస్ని ఈ విధంగా పాటలు పాడేటట్టు, పద్యాలు పాడేటట్టు, సర్వ రోగ నివారణ చేసేటట్టు చేసిన ఈ గురువు గారికి మనం ఎంత చెప్పినా తక్కువే, తక్కువే, తక్కువే. నా పేరు థామస్ అమ్మ, 72, గుంటూరు నుంచి మాట్లాడుతున్నా. నా వయసు 72. 72 కానీ అసలు నేను 72 ఒక ఫీల్ అవును అసలు. ఎప్పుడు ఎవరు హ్యాపీ. నేను చేరినప్పుడు చాలా భయంకరమైన పరిస్థితుల్లో చేరాను. ఇప్పుడు చూడండి ఎలాంటి పరిస్థితులు. అది యోగా యొక్క గొప్పతనం. నాకు ఎక్సలెంట్గా ఉన్నది yoga. Yoga is the most powerful weapon on the earth. It cures every diseases. దయచేసి అందరు కొత్తవారు ఎలాంటి సందేహం లేకుండా గురువు గారి గురించి చెప్పాలంటే అందరు చెప్పారు, మీరు యోగాలో చేరితే ఆ యోగా చేయించే విధానంలోనే గురువు గారి యొక్క తెలివితేటలు, వారి యొక్క జ్ఞానం మీకు అర్థమవుతుందండి. ఇప్పుడు దాని గురించి చెప్తే టైం లేదు కాబట్టి రేపు 5:15 అందరూ వచ్చి చేరండి. ఎలాంటి సందేహం అక్కర్లేదు. ఎలాంటి జబ్బు అయినా సరే, ఎలాంటి జబ్బు అయినా సరే 100% క్యూర్ అవుతుంది. సూర్యుడు తూర్పును ఉదయించడం ఎంత కరెక్టో ఈ యోగాలో చేస్తే మీ డిసీజెస్ పోవడం కూడా అంతే కరెక్ట్ అండి. మనకి ఈ గురువు గారి దగ్గర సీటు దొరకటం అదృష్టంగా భావించండి. అది గురువు గారి యొక్క కెపాసిటీ. ఈ అవకాశాన్ని ఇచ్చిన గురువు గారికి, మా చెల్లెమ్మకి, ఇంతసేపు విన్నటువంటి యోగ సాధువులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ స్వస్తి.
ధన్యవాదాలు సార్.